లక్ష్మీం జాతవేదో ఉమావహ చంద్రమామనసో జాతః చక్షో సూర్యోదాయత ముఖాచంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
జాతవేదో మమామహ సూర్యోదయత ముఖాచంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్ వాయుర్జాయత తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ సత్యం వతేన పురుషం ధియమే ప్రతిమసి.
సత్యం స్వస్తి పురుషం జాతే ప్రథమస్తు శ్రీ మహత్తసిద్ధపూర్వక శ్రీమదనగా మాతా సమేత అనగస్వామినే నమః. లడ్డూకు నివేదయామి. అలాగా ఐదు సార్లు పట్టు చూపించండి. అలా ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ప్రాణాయ స్వాహ, ఓ పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యామృత పానీయం సమర్పయామి.
మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాపి ధానవతి ఉత్తరాపోదం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, రాజమణీయం సమర్పయామి.
సమర్పయామి.
ఈసారి తాంబూలాన్ని అలా చూపించండి. తాంబూలం తీసుకుని పూరే నాగవల్లీదలైర్యుతం ముక్తాచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
భోగి ఫలైశ్చ కర్పూరేనాగవల్లీదలైర్యుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం.
నాభ్యాసీదంతరిక్షం శ్రీకృష్ణోద్యోత్సమావర్తత పద్భ్యాం భూమిరతసస్రోత్రా అధా లోకాగమకల్పయంత మహావహజాతవేదో లక్ష్మీమనవగామినీః యస్యామిరణ్యం ప్రభోదంగాబోధ అస్యో స్వాహాన విద్యేయం పురుషానః శ్రీమదష్టసిద్ధిపూర్వక శ్రీమదనఘామాతా సమేత అనఘస్వామినే నమః.
అభ్యాగం భూమి సర్వత్రాంతదా లోకాకల్పయన్న
ముఖదృష్టం తాంబూలం సమర్పయామి. వేదాహమేతమతి కర్పూర నీరాజనం. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సు భారే సర్వాణి
ఏతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమహస్తపారే రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా లేపవన్యదాస్తే.
సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాస్తేయాముఖేతయా మాతరం సృజామతే.
లక్ష్మీరాస్తేయాముఖేతయా మాతరం సదామదే.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సు భారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాను విక్వాభివర్ధామతే.
ఆదిత్యవర్ణం తమహస్తపారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా వివర్ణయా.
సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీమదష్టసిద్ధిపూర్వక శ్రీమదనఘామాతా సహిత స్వామినే నమః.
శ్రీ మహావిష్ణువు హంసతో దత్తయోగి జన్మించాడు. ఇలా ఉండగా జంబాసురుడు దేవతలందరినీ బాధింపసాగాడు. దేవదానవులు మహాఘోరంగా యుద్ధము గావిస్తున్నారు. ఆ యుద్ధంలో జంబాసురుడు ముసల ముసలముద్గర ఆయుధాలతో దేవతలందరినీ గెలువసాగాడు. ఆ సమయాన దేవతలందరూ బ్రహ్మదేవుని తీసుకుని వింధ్యగిరి దగ్గర దత్తాత్రేయ స్వామిని దర్శించారు. ఆ దంపతులు చూసి దేవతలు, ఓ దత్తాత్రేయ స్వామి, జంబాసురుడు మమ్మ బ్రతకనీయకుండా ఉన్నాడు, అందువలన తమరు మమ్మల్ని రక్షించాలని వారందరూ దత్తయోగిని దీనంగా వేడుకున్నారు. అప్పుడు దత్తాత్రేయుడు తన హోమగుండము నుండి ఒక మహాశక్తిని పుట్టించాడు. ఆ మహాశక్తి ఘోరమైన శబ్దాలతో భువన భువనభాంతరాలతో బ్రద్దలైనట్టుగా అనేక మహాశాస్త్ర మహాస్త్రాల జంబ జంబాసురుని చంపి మహేంద్రునికి స్వరాజ్యాన్ని ఇచ్చింది. అప్పుడు దేవతలందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇలా చెప్పాడు. మాహిష్మతి పట్టణానికి కార్తవీర్య రాజు పాలించేవాడు. అతడు మూడు వేల సంవత్సరాలు మా మహాతపస్సు గావించాడు. శ్రీనారాయణ ప్రత్యక్షమైనాడు. పరమ పరమఘోరమనగా వేయి చేతులు ఇమ్మన్నాడు. అంతేకాదు, ధర్మ మార్గముతో ప్రజలను పరిపాలించే మహా తేజస్సు ఇమ్మనగా శ్రీనా శ్రీనారాయణుడు అతడిని ఆ వరాలు ఇచ్చాడు. అంతేకాదు పార్థ, యుద్ధములో ఈడులేని శౌర్యాన్ని పొందాడు. అంతటా కార్తవీర్యార్జునుడు త్రిమూర్త్యాక్తుడైనటువంటి శ్రీ దత్తాత్రేయులను సేవించి చక్రవర్తి పదం అనిమాని అష్టదిశ అష్టసిద్ధులను కూడా పొందాడు. పదివేల దివ్య యాగాలను కూడా ఏకదీక్షతో చేయించాడు. బ్రాహ్మణులకు భూరి దక్షిణాది సమర్పించాడు. విమానంతో గగన మార్గంలో సంచరింపసాగాడు. ఆ చక్రవర్తి కీర్తిని దేవగంధర్వులు నారదులంతో కీర్తించారు. ఈ విధంగా ఆ చక్రవర్తి భూమిని ధర్మరక్షణ గావిస్తూ యాభై వేల సంవత్సరాలు పరిపాలించాడు. మహేంద్రుడు అతనిని ధర్మ పరిపాలన మెచ్చుకొని నెలకు మూడు మూరలు వర్షించేవాడు. ఆ ఇలా పాలిస్తున్న ఆ కార్తవీర్యార్జున చక్రవర్తిని వెయ్యి మంది భార్యలు ఉన్నారు. వారందరితో ఒకనాడు రాజు నర్మదా నదిలో జల క్రీడోత్సవంతో గావిస్తున్నాడు క్రీడోత్సవం గావిస్తున్నాడు. ఆ సమయాన్న లంకానాథుడు రావణుడు ఆ దారిలో నేగుచూ కార్తవీర్యాలను జయింప మన మనసు కలుగా ఆ చక్రవర్తి రావణుని బంధించి తన బందీకాలంలో ఉంచగా రావణుని తాతగారు బ్రహ్మదేవుడు వచ్చి కార్తవీర్యుని బ్రతిమాలి రావణుని విడిపించాడు. సమస్త శాస్త్రాలు దత్తాత్రేయుని వల్ల నేర్చాడు. ఓ పాండుకుమార, నీవు అర్జునుడవే. నీవు అంతటి వాడినవని నా అభిలాషని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుతో అన్నాడు.
అధ ద్వితీయోధ్యాయం సర్వం తత్సత్.
అద ద్వితీయోధ్యాయ సమాప్తః.